દ્વારા પંપી సిరిసిల్లా జిల్లా సిరిసిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర పిలుపు మేరకు సెకండ్ ఏఎన్ఎంలో ఒక ధర్నా నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది ప్రధానంగా మేము గతంలో ప్రభుత్వాలకు ఎన్నో దరఖాస్తులు పెట్టినప్పటికీ వీళ్ళకు ఒక గ్యాస్ సాలర్ ఇవ్వాలనేది అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ గ్యాస్ సాలర్ ఇవ్వాలన్నప్పటికీ ఎలాంటి స్పందన లేదు అదేవిధంగా నూతన పోస్టులను కూడా పెంచాలనేది కూడా దరఖాస్తులు పెట్టినప్పటికీ అవి కూడా పెట్టినటువంటి గత ప్రభుత్వాలు ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ ఒక పోస్టులను పెంచి వాళ్ళ ఒక సెకండ్ ఏఎన్ఎంలో ఉద్యోగాలు భర్తీ చేయాలి అదేవిధంగా మొన్న ఎగ్జామ్లో పాస్ కాని వాళ్ళను ఇలా పూర్తి స్థాయిలో గాసల ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్నది ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం ఇయాల ప్రధానంగా ఎన్నో రోజుల నుంచి నలభై ముప్పై ఏళ్ళ నుంచి కూడా సేవలు అందిస్తూ ఆ సెకండ్ ఏఎన్ఎం నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్నటువంటి సెకండ్ ఏఎన్ఎంలను గతంలో మేము చెప్పినాం ఫస్ట్ ఏఎన్ఎంలకు మా మాదిరిగా వీళ్ళకు జీతాలు కూడా పెంచాలన్నప్పటికీ ఆ జీతాల పక్షాన కూడా నిర్లక్ష్యం వహించినటువంటి ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతూ ఉన్నాం ఇప్పుడు ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి వాళ్లకు ఇలా వాళ్ళు ఏజీడ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు అప్పటి చదువులకు ఇప్పటి చదువులకు పరాకు ఉన్నదని గుణం మేము గతంలో చెప్పడం జరిగింది ఇలా ఎగ్జామ్ పెట్టి వాళ్ళు పాస్ కానటువంటి వాళ్ళను హండ్రెడ్ పర్ పర్ శాతం గ్యాస్ సాలరీ ఇవ్వాలి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఈ నీతన పోస్టులు నిర్మించినటువంటి వాళ్ళని కాకుండా ప్రభుత్వ ఉద్యోగంగా గుర్తించి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పది లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలి ఇలా ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం గుణం లేదని చెప్పి గతంలో మేము చెప్పాం ప్రమాద బీమా సౌకర్యం గుణం కల్పించాలి ఇలా వీళ్ళు ఇన్ని ఇన్ని రోజులు కూడా సేవలు చేస్తూ ఉంటే ఇలా ప్రభుత్వ లోన్లు కూడా ఇలాంటి లోన్లు కూడా ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించక ప్రభుత్వ లోన్లు కూడా రానటువంటి పరిస్థితులలో ఇలా మగ్గుతూ ఉన్నారు ఇలా ఒక డబల్ బెడ్రూమ్ ఇన్ను రానటువంటి పరిస్థితులలో మగ్గుతూ ఉన్నారు పూర్తి స్థాయిలో వీళ్ళకు కూడా అరువులైనటువంటి వాళ్ళకు ఇల్లు కానీ ఇళ్ళ స్థలాలకు లోన్లు కానీ ఇవ్వాలి అదే విధంగా వీళ్ళ ఒక ఏది పిన్షన్ సౌకర్యం గుణం మేము గతంలో కూడా చెప్పినాం పెన్షన్ సౌకర్యం గుణం ఇవి పదివేల ఐదు వేల రూపాయల పెన్షన్ కూడా ఏర్పాటు చేయాలనేది కూడా చెప్తా ఉన్నాం ప్రధానంగా ఈ ఒక గీతంలో సగం వేతనం పెన్షన్ కూడా ఇవ్వాలన్నది కూడా మేము కోరుతా ఉన్నాం ఈ ప్రభుత్వంలో లేని వేళలో ఈ యొక్క నిరసన కార్యక్రమం కాదు రాష్ట్ర పిలుపు ఇచ్చిన తర్వాత కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాను కూడా సిద్ధమైనామని సందర్భంగా ఏఐటిసి జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం నమస్కారం అండి మేము రాజన్న సెకండ్ సెక్రీఐటీ ఈరోజు ఇక్కడ కలెక్టరేట్ ముందు మేము నిరసన వ్యక్తం చేయడానికి కారణం ఏంటంటే ఒక సంవత్సరం క్రితము బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు గత పదిహేడు సంవత్సరాల నుండి నోటిఫికేషన్ లేదు అప్పటి నుండి గత ప్రభుత్వము నవంబర్ అక్టోబర్లో నోటిఫికేషన్ చేసింది పంతొమ్మిది వందల ముప్పై పోస్ట్లతోటి నోటిఫికేషన్ చేసింది అప్పుడు తర్వాత ఎలక్షన్ కోడ్ పడడం వల్ల మళ్ళీ దాన్ని వాయిదా చేసి మొన్న రీసెంట్గా డిసెంబర్ నైన్ ట్వంటీ నైన్ రోజు ఎగ్జామ్ కండక్ట్ చేశారు అయితే దాంట్లో మొత్తం ఆ సెకండ్ ఎయినం కాంట్రాక్ట్ ఎయినంస్ మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఆరు వేల చిల్లర ఉన్నారు దాంట్లో మళ్ళీ ఏడు వందల మంది ఎలిజిబుల్ కాకుండా పోయరు ఏజ్ ఏజ్ ఎక్కువ ఉండడం వల్ల ఎలిజిబుల్ కాకుండా పోయారు వాళ్లకు తీవ్ర నష్టము మళ్ళీ మేము రాసిన వాళ్ళం కూడా అందరికీ సరిపడే పోస్టులు అందరికీ రావు మమ్మల్ని యథా యథావిధిగా రెగ్యులర్ చేయడానికి అవకాశం లేదన్నారు పోస్టులు కంపల్సరీ ఇవి రాయాల్సిందే ఎగ్జామ్ రాయాల్సిందే అన్నారు కాబట్టి మేము ఎగ్జామ్ రాసినాము కానీ అందరికీ రాదు కాబట్టి ఉన్న మిగతా వాళ్ళకు కూడా అన్యాయం అంటే దీనికి ఈ నోటిఫికేషన్కి రిజల్ట్ ఇవ్వకముందే పోస్టులు పెంచి మొత్తం అందరికీ న్యాయం జరిగేలాగా రిజల్ట్ ఇవ్వాలని మొన్న కమిషనర్ సార్ దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది ఆ తర్వాత మళ్ళీ ఇవాళ జిల్లా వ్యాప్తంగా ఆరో తారీఖు నాడు అందరము కూడా కలెక్టరేట్ డిఎంఎండ్ ముందు నిరసన వ్యక్తం చేస్తూ మాకు ఎక్కడెక్కడ ఇంకా పోస్టులు ఖాళీ ఉన్నాయో అది ప్రతి పిఎస్సీలో ఓపీఎన్ఎమ్ పోస్టు ఖాళీ ఉంటుంది అది కూడా మాతోటే ఏపిస్తున్నారు రోజు రోజొక్కరితోటి అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనాభాను అనుగుణంగా ప్రతి పిఎస్సీలలో కూడా చాలా సబ్సెంటర్లు పెంచాల్సిన అవసరం ఉన్నది ప్రతి సబ్సెంటర్ అట్లా ఒక కొన్ని సబ్సెంటర్లు పెంచినప్పుడు ఇంకా కొన్ని ఏఎన్ఎం పోస్టులు పిఎస్సీలు పెంచడం వల్ల కూడా ఇంకా కొన్ని పోస్టులు అట్లనే ఇంకా ఓపీఎన్ఎమ్స్ ఇట్లా అన్ని కలుపుకుంటే కూడా రెండు వేల పైచిల్కి పోస్టులు కూడా అదనంగా యాడ్ చేయాల్సిన అవసరం ఉన్నది వస్తుంది కూడా కాబట్టి అవన్నింటినీ చూసుకొని యాడ్ చేసి ఈ నోటిఫికేషన్కే యాడ్ చేసి అందరికీ న్యాయం జరిగేలాగా అందరికీ పోస్టులు వచ్చేటట్టుగా రిజల్ట్ ఇవ్వమని కమిషనర్ గారిని కోరడం జరిగింది ఆ విషయం గురించి ఇప్పుడు డిఎంఎన్హెచ్ఓ మేడం కలెక్టర్ సార్ని కూడా మేము విన్నవించడానికి వచ్చినాము అయితే ఇదే దాంతోపాటు ఏంటంటే మాకు ఇప్పుడు వయసు అయిపోయి ఎగ్జామ్కు అర్హత లేని వాళ్లకు వాళ్ళకి ఇప్పుడు ఏ రకంగా కూడా ఎలిజిబుల్ కాక వాళ్ళు తీవ్ర నష్టపోతారు ఎందుకంటే కాంట్రాక్ట్లోనే రిటైర్ అయ్యే అవకాశం ఉంటుంది దాని ద్వారా ఏంటంటే కాంట్రాక్ట్లో ఉండడం వల్ల అసలు ఏ రకమైన బెనిఫిట్స్ లేవు వాళ్ళకి ఏది గ్రాట్యుటీ కానీ ఏవి కూడా లేవు అట్లా కాకుండా ఇప్పుడు ఈ ఎగ్జామ్ రాసి కొంత రెగ్యులర్ అవుతారు అందరు కాబట్టి ఎలిజిబుల్ కాని వాళ్లకు ఖచ్చితంగా లైఫ్ టైం గ్రాట్యుటీ కింద పది లక్షలు అట్లనే లైఫ్ ఇన్సూరెన్స్ పది లక్షలు అవి ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ మొన్న ఇవ్వడం జరిగింది ఈరోజు కూడా మేము అదే డిమాండ్ చేస్తున్నాం అంతేకాకుండా ఇప్పుడు పోస్టులు పెంచినా కూడా ఇప్పుడు ఎగ్జామ్లో వేసిన పోస్టులు మరియు ఇంకా పెంచిన పోస్టులు వేసి ఫిల్ చేయంగా కూడా ఇంకా మిగిలిపోయిన వారు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ అాలరీ కంపల్సరీ ఇవ్వాలని అట్లనే ఏడు ఏడు నెలల పీఆర్సీ బకాయిలు చాలా ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుండి మాకు బకాయి ఉన్నాయి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి పీఆర్సీ బకాయిలు అందరికీ ఇచ్చేసారు ఒక్క మా సెకండ్ ఎన్ఎస్కి మాత్రమే మా బకాయిలు ఇవ్వడం లేదు పిఆర్సీ ఏడు నెలల బకాయిలు ప్రతిసారి ఇస్తాం అనుకుంటా అంటున్నారు కంపల్సరీ ప్రభుత్వం ఈ విషయాలు ఇవన్నిటిని దృష్టిలోకి తీసుకొని మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం అంతేకాకుండా ఇప్పుడు పది లక్షల ఇన్సూరెన్స్ మాకు మేము హెల్త్ డిపార్ట్మెంట్లో వేస్తున్నా కూడా మాకు హెల్త్ ఇన్సూరెన్స్ లేవు ఎవరికి కూడా ఏ రకమైన బెనిఫిట్స్ గవర్నమెంట్ నుండి కూడా ఏ రకమైనవి మాకు అందతలేవు ఏవి కూడా అట్లనే ఏళ్ళుగా మేము చేస్తున్నప్పటి నుండి ఒకటే చోట మా ఫ్యామిలీలను వదులుకొని కొందరు కొందరు ఫ్యామిలీలను వదులుకొని జాబ్ వచ్చిన చోటనే వేస్తున్నారు దానికి తోడు మాకు ట్రాన్స్ఫర్స్ కూడా ఖచ్చితంగా మాకు అవకాశం ఇవ్వాలి అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ రెగ్యులర్ జాబ్ వచ్చేటట్టుగా అందరికీ ఎన్ని పోస్టులు ఉన్నాయో ఇంకా అవసరం క్రియేట్ చేసి కూడా మేల్ అసిస్టెంట్ పోస్ట్లు కూడా రెండు వేల చిల్లర ఖాళీగా ఉన్నాయి వాటిని వాటిని ఇప్పుడు చాలా సంవత్సరాల నుండి ఫిల్ చేస్తలేరు దాన్ని కూడా మా ఫిమేల్ కిందికి కన్వర్ట్ చేసి వాటితో కూడా మొత్తం టోటల్గా మా సెకండ్ హైనర్స్ మొత్తం కూడా రెగ్యులర్గా కన్వర్ట్ అయ్యేలాగా అవన్నీ చేసిన తర్వాతనే రిజల్ట్ ఇచ్చి అందరికీ జాబ్ రెగ్యులర్ అయ్యేటట్టుగా చేయాలని మేము మా అందరి తరఫున కోరుకుంటున్నాము మిగతా మా బాధలన్నీ కూడా పిఆర్సీ బకాయిలు కావచ్చు లేకపోతే ఇన్సూరెన్స్ ఇంకా యాక్సిడెంట్ అవి అయిన వాళ్ళకి కూడా ఏ రకమైన సహాయం రాలేదు వాటిని కూడా అన్నిటినీ పరిష్కరించాలని మా సెకండ్ నేను తరఫున కోరుకుంటున్నాను